Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో బీరకాయ తీగూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాతకాలం వంట అండి. మా అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మల దగ్గర నేర్చుకున్నటువంటి వంట ఇది. రాగి సంగటిలోకైనా వైట్ రైస్లోకైనా చాలా చాలా రుచిగా ఉంటుందండి. బీరకాయలో పాలు పోసి చేస్తారండి. పాతకాలం వంటలు మీకు కూడా ఇష్టమైతే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అర కేజీ వరకు బీరకాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఒకసారి మిక్స్ చేసేసి ఇందులో కొంచెం వాటర్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అవసరం లేదండి, మనం వాటర్తోనే ముందుగా దీన్ని ఉడికించుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి బీరకాయలు అనేవి చాలా చక్కగా ఉడికిపోతాయండి. వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం కూడా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను, మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే పప్పు గుత్తితో ఈ బీరకాయని మెత్తగా ఎనిపేసుకోవాలి. రోటి పచ్చళ్ళు ఎంత రుచిగా ఉంటాయో బీరకాయని ఇలా పప్పు గుత్తితో ఎనుపుకుంటే అంత రుచిగా ఉంటుందండి. బాగా మెత్తగా ఎనిపేసుకోవాలి. ఇలా ఎనిపేసుకున్న తర్వాత కొంచెం సేపు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా రెండు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మూడు నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ సన్నగా ఏం అవసరం లేదు, ఇలా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు కూడా. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత పప్పు గుత్తితో ఎనుపుకున్నటువంటి బీరకాయను కూడా వేసేసుకోవాలి. వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మరొకసారి పప్పు గుత్తితో బాగా ఎనిపేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు అందులో ఉన్న కారం మొత్తం కూడా కూరకి బాగా పడుతుంది. ఆ ఉల్లిపాయ స్మెల్ కూడా కూరకి బాగా పడుతుందండి. చాలా రుచిగా ఉంటుంది ఇలా ఎనుపుకోవడం వల్ల. ఇలా ఎనిపేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసేసిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి కారం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుందండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది సరిపోతుంది మనకి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవాలి. పచ్చి పాలు వేసుకోకూడదండి, కూర రుచి అనేది బాగుండదు. ఇలా కాచి చల్లార్చినటువంటి పాలు మాత్రమే వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి రెండు మూడు నిమిషాల్లోనే కూర కాస్త గట్టి పడుతుంది. అంతే అండి.
Beerakaya teegoora ready అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. రాగి సంగటిలోకి అయితే ఇంకా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఎక్కువగా రాగి సంగటిలోకి ఈ కూరని చేసుకుంటూ ఉంటాము. తప్పకుండా మీకు కూడా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాతకాలం వంటలు చాలా రుచిగా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.